నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని ఊటుకూరు గ్రామం పరిసర ప్రాంతంలో ఉన్న వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ వారు అనుమతుల కొరకు దరఖాస్తు చేసుకొనగా ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా ఆర్డీఓ నాగ సంతోష్ అనూష మరియు ప్రాంతీయ కాలుష్య నివారణ జిల్లా అధికారి అశోక్ కుమార్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు యుఎన్జిఓ రిపీట్ ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు ఎన్జిఓల నుండి అభిప్రాయాలను సేకరించారు. సైదాపురం మండలంలోని ఊటకూరు గ్రామ పరిసర ప్రాంతంలో ఉన్న వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ అనుమతుల కొరకు ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని మంగళవారం జిల్లా అధికారులు నిర్వహించారు. ఈ సందర్భముగా నిర్వహించిన కార్యక్రమంలో గ్రామ ప్రజల నుండి మరియు ఎన్జిఓల నుండి అభిప్రాయాలను సేకరించారు. అనంతపురం జిల్లా నెల్లూరు ఆర్డీఓ నాగా సంతోష్ అనుష మాట్లాడుతూ వెంకటకృష్ణ కంపెనీ వారు ఊటకూరు గ్రామంలో 399/1 సర్వే నెంబర్లో 24.476 హెక్టార్లలో చేపట్టే తమ మైనింగ్ క్వార్ట్జ్ పాల్స్పరస్ల అనుమతుల కొరకు దరఖాస్తు చేసుకోగా దానిలో భాగంగా ఆ పరిధిలోని ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ప్రజల అభిప్రాయాల మేరకు మాత్రమే ప్రభుత్వం మైనింగ్ పనులు చేయించుకునేందుకు అనుమతులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే గ్రామస్తుల అభిప్రాయాలను వీడియో రికార్డ్ చేశామని చెప్పారు. ప్రభుత్వ అమలు చేసిన నిబంధనల మేరకు అలాగే ప్రజాభిప్రాయం సేకరణ అనుగుణంగా తగ్గ అనుమతులు మంజూరు చేస్తుందని, ఊటకూరు గ్రామ ప్రజలకు అవసరమైన సదుపాయాలు కూడా యాజమాన్యంతో మాట్లాడి పరిష్కరించడం జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుభద్ర, ఎస్ఐ క్రాంతికుమార్, ఆర్ఐ ప్రదీప్ మరియు గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామస్తులు కాదు, మేమందరం.
మాది ఎవరో చెప్పండి.
ఏందైతే మీ ప్రాబ్లం ఏందో చెప్పుకో, తప్పులేదు. నా ప్రాబ్లం కూడా చెప్తాను మేడం అమ్మ, అది ఆమె ఇష్టం. అది నీ ప్రాబ్లం ఉంటే చెప్పుకో, చేయగలిగింది అయితే చేస్తాను, లేకుంటే పని చేస్తాను. నీ ప్రాబ్లం చెప్పు, గ్రామస్తులు కాదు.
చెప్పండి ఇంకా ఫైనల్. నేను ఇంకా
అమ్మ, మేమందరం గ్రామస్తులమే, ఎలాంటి ఇబ్బంది లేదు. మేమందరం గ్రామస్తులమే.
అందరిది ఊరే అమ్మ.
అందరిది ఊరే.
సో అందరికీ నమస్కారం.
గ్రామస్తులే కానీ దీని విషయం మీద ఆల్రెడీ ముందు కేసులు ఏమన్నా
అభిప్రాయ సేకరణకు పెద్దలు వచ్చేసినటువంటి ఆర్డీఓ మేడం గారికి, పర్యావరణం సంస్థ ఈఈ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి చేసినటువంటి పత్రికా సోదరులకి, నాతోటి ఎన్జిఓస్కి, గ్రామస్తులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇవాళ ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణలో యాజమాన్యం వారు సంవత్సరానికి 1000 చెట్లు నాటామని చెప్తున్నారు. కానీ
నా పేరు బాలాజీ, మా తురిమెర్ల. ఇక్కడ వచ్చేసినటువంటి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడ మైన్ పెట్టడం వల్ల మాలాంటి చాలామందికి కూడా ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా పర్యావరణానికి తగ్గ జాగ్రత్తలు కూడా ఇక్కడ చెట్లు కూడా నాటుతాము. గవర్నమెంట్ విధించిన రోడ్లులోనే, రహదారుల్లోనే వాహనాలు పోతాయి. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళకు కూడా ఉపాధి కలుగుతుంది. 50 మంది వరకు కూడా ఉపాధి కలిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి అధికారులు అందరూ కూడా సహకరించి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా పెద్దలను కోరుతున్నాను.
పాపం ఎన్నో కోట్లు వాళ్ళు ఇచ్చించి ఏడ తెచ్చి పెడతారో, ఆదాయం వస్తే తీసుకుంటారు, నష్టం వస్తే ఇబ్బంది పడిపోతుంటారమ్మా. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు అనుమతులు ఇవ్వండి, ఇట్టటి వాళ్ళని ప్రోత్సహించండి, మైనింగ్ రంగాన్ని కూడా డెవలప్ చేయమని మేము పదే పదే కోరుకుంటున్నామమ్మా. పోతే అమ్మా, ఇక్కడ మాట్లాడకూడదని తెలుసు, నీ దీనికి సంబంధించిన సబ్జెక్ట్ కాదమ్మా ఆర్డీఓ గారు. ఇక్కడ ఒక నోషనల్ నెంబర్ అని మా రైతులందరినీ ఇబ్బంది పెడుతున్నారమ్మా. మా తహసీల్దార్ గారు రాసి పంపిస్తుండ్రు, అవి మీ ఆఫీసులోనే ఆగిపోతున్నాయి. కొంచెం అవి వాటిని మమ్మల్ని తొందరగా రిమూవ్ చేస్తే మా తహసీల్దార్దేం పొరపాటు లేదమ్మా, మేము పోవడం ఆ రాసి పంపిస్తుంది. మీరు కొంచెం వాటిని తొందరగా పంపిస్తారని పదే పదే కోరుకుంటూ ఈ సభలో ఆ సబ్జెక్ట్ని హెచ్చరించిన దానికి నన్ను అన్నిదా భావించకుండా క్షమించి దాన్ని మరీ మరీ కోరుకుంటున్నా తల్లి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.